ధర్మశాస్త్రం ఛానల్ సభ్యులందరికీ నమస్కారం. మన భారతీయ సంస్కృతిలో చెట్లకు విశిష్ట స్థానం ఉంది. అందులోనూ పవిత్రతను నిలుపుకునే కొన్ని వృక్షాలు మన ఆరాధనకు, గౌరవానికి పాత్రమవుతాయి. అలాంటి చెట్లలో ముందు వరుసలో ఉంటుంది అరటి చెట్టు. దీనినే సంస్కృతంలో Kadalee Vruksham అని కూడా పిలుస్తారు. మనం పూజల్లో, శుభకార్యాల్లో తప్పనిసరిగా వాడే ఈ అరటి చెట్టు వెనుక మన పురాణాలలో ఎంతో ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. సాధారణంగా అరటిపండు విత్తనం లేకుండా మొలుస్తుంది కాబట్టి దీన్ని పూర్ణ ఫలం అని అంటారు. అయితే ఈ Kadalee Vruksham భూమి మీదకు ఎలా వచ్చింది? దీనికి ఉన్న అపారమైన పవిత్రతకు కారణం ఏమిటి? ఈ రహస్యం తెలుసుకోవాలంటే మనం దుర్వాస ముని కథను తెలుసుకోవాలి. పౌరాణిక గాథల ప్రకారం అరటి చెట్టు ఆవిర్భావానికి మూలకారణం దుర్వాస మహర్షి. ఈయన గురించి తెలియని వారుండరు. అత్యంత త్వరగా కోపం తెచ్చుకునే స్వభావం గల దుర్వాసుడు శివ అంశతో జన్మించిన మహాముని. ఆయన శాపం ఎంత శక్తివంతమైందో ఆయన అనుగ్రహం అంతకుమించి వరాలను ఇవ్వగలదు. దుర్వాసముని భార్య శుభపద్ర. దుర్వాసమునికి శుభపద్ర అనే భార్య ఉండేది. ఆమె అసాధారణ సౌందర్యరాశి, ఉత్తమ ఇల్లాలు. ముని ఆశ్రమ ధర్మాలకు, పూజలకు, అతిథి మర్యాదలకు ఎంతో తోడ్పడేది. సదా తన భర్త పట్ల అంకితభావంతో, ప్రేమతో ఉండేది. ముని ఆశ్రమంలో శుభపద్ర ఆతిథ్యంతో అందరి మనసులు గెలుచుకునేది. అయితే ఒక సందర్భంలో దుర్వాసముని ఆశ్రమానికి వచ్చిన అతిథులకు సరైన అతిథి సత్కారాలు చేయడంలో శుభపద్ర విఫలమైందట. దీనికి కారణాలు ఏమైనప్పటికీ అత్యంత నిష్ఠగల దుర్వాసముని క్షణికావేశానికి లోనయ్యారు. తన కర్తవ్య నిర్వహణలో లోపం చూపినందుకు ఆయన తన భార్య శుభపద్రపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దుర్వాసముని తన ఉగ్రదృష్టితో శుభపద్రను చూసి ఆమెను ఒక వృక్షంగా మారిపోమ్మని శపించాడని ఒక కథనం చెబుతోంది. ఆ శాపం కారణంగా శుభపద్ర తక్షణమే ఒక వృక్షంగా మారిపోయింది. అదే Kadalee Vruksham అంటే అరటి చెట్టు. తన భార్య పట్ల ఎంతో ప్రేమ ఉన్నప్పటికీ మునిధర్మాన్ని పాటించడం కోసం మాట తప్పకూడదు కాబట్టి తన శాపవచనాన్ని ఉపసంహరించుకోలేకపోయారు దుర్వాసముని. తన కోపం వల్ల తన భార్య వృక్షరూపంలోకి మారిపోవడాన్ని చూసి దుర్వాసముని ఎంతో బాధపడ్డారు. పశ్చాత్తాపంతో ఆయన శుభపద్ర వద్దకు వచ్చి ఆ చెట్టు రూపాన్ని తాకి తన శక్తితో దానికి శాశ్వతమైన వరాన్ని ప్రసాదించారు. ఆ వరం సారాంశం ఇదే: ఓ శుభపద్ర, నా శాపం వలన నీవు ఈ వృక్షరూపంలో ఉన్నప్పటికీ ఇకపై ఈ లోకంలో నీకు అత్యంత పవిత్రమైన స్థానం లభిస్తుంది. నా కోపం వలన నీకు అపకారం జరిగినా ఇకపై లోకానికి నువ్వు అత్యంత ఉపకారాన్ని అందించే వృక్షంగా నిలుస్తావు. దుర్వాసముని ఆ వృక్షాన్ని సృష్టించి దానికి ఈ వరాన్ని ఇచ్చారు.
లోకంలో ప్రతి ఒక్కరూ నిన్ను అన్ని శుభకార్యాలలోనూ, దేవతా పూజలలోనూ, వివాహాలలోనూ తప్పనిసరిగా ఉపయోగించుదురుగాక. అరటి చెట్టు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు అదే కారణం. దుర్వాసముని వరం కారణంగానే అరటి చెట్టు కేవలం ఒక పండునిచ్చే వృక్షంగా కాకుండా ఆధ్యాత్మిక పరంగా అత్యంత విశిష్టమైన స్థానాన్ని పొందింది. ఈ కారణాల వల్లనే దీనిని శుభసూచకంగా భావిస్తారు. అరటి చెట్టు యొక్క ఆకులు, పండ్లు మరియు బోదె అంటే కాండం అన్నీ కూడా శుభకార్యాలలో తప్పనిసరిగా వాడబడతాయి. కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు, దేవతా విగ్రహ ప్రతిష్టాపనలలో, వివాహ మండపాలలో అరటి బోదలు కట్టడమనేది అత్యంత ముఖ్యమైన ఆచారం. ఇది ఆ గృహంలోకి శుభాన్ని ఆహ్వానించడానికి సూచన. పరిశుభ్రతకు చిహ్నం. అరటిపండును పూర్ణ ఫలం అని పిలుస్తారు. దీనికి ముఖ్య కారణం దుర్వాసముని కథ కాకుండా మరో పౌరాణిక నేపథ్యం కూడా ఉంది. సృష్టిలోని చాలా పండ్లలో విత్తనాలుంటాయి. వాటిని ఆరగించిన తర్వాత విత్తనాలను పారవేయడం జరుగుతుంది. అలా నోటిలోంచి తీసిన పండును ఎంగిళిగా భావిస్తారు. భగవంతుడికి ఎంగిళిపడిన ఫలాలను నివేదించడం శ్రేష్టం కాదు. కాని అరటి చెట్టు విత్తనాలు లేకుండా పిలకల ద్వారా మొలుస్తుంది. అరటిపండులో విత్తనాలు లేవు కాబట్టి దాన్ని అత్యంత పరిశుభ్రమైన అంటే పూర్ణమైన ఫలంగా భావించి దేవుడికి నివేదించడానికి అత్యంత శ్రేష్టమైనదిగా పరిగణిస్తారు. కల్పవృక్షంతో సమానం. కల్పవృక్షమంటే కోరికలు తీర్చే చెట్టు. అరటి చెట్టును కూడా కల్పవృక్షంతో సమానంగా భావిస్తారు. ఆకులు భోజనానికి, పండు తినడానికి, పూలు కూరగాయగా, దవ్వ బోదెలోని భాగం కూరగాయగా, ఆఖరికి పండిన తరువాత చెట్టు మొండము కూడా శుభకార్యాలకు ఉపయోగిస్తారు. ఇలా చెట్టులోని ప్రతి భాగం లోకానికి ఉపకరిస్తుంది కాబట్టి ఇది తన పూర్ణత్వాన్ని నిరూపించుకుంది. విష్ణువు అనుగ్రహం. అరటి చెట్టు శ్రీ మహావిష్ణువుకి ప్రతీకగా భావిస్తారు. ముఖ్యంగా గురువారం నాడు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. గురువారం నాడు అరటి చెట్టుకు పసుపు, గంధం, కుంకుమలతో పూజ చేసి దీపం వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ ఆచారం కేవలం అరటి చెట్టుకు ఉన్న పవిత్రత వల్లే ఏర్పడింది. అరటి చెట్టు పుట్టుక వెనుక దుర్వాసముని శాపం లేదా వరం కథను పరిశీలిస్తే మనకు ఒక విషయం స్పష్టమవుతుంది. అది కేవలం ఒక సాధారణ వృక్షం కాదు. ఒక మహర్షి భార్యకు సంబంధించిన కథ, ముని వచనం మరియు లోకకళ్యాణానికి ఉద్దేశించిన ఒక వరం దీనికి పవిత్రతను ఆపాదించాయి. ఈ కథ మనకు మరొక నీతిని కూడా బోధిస్తుంది. అదే కోపం వల్ల కలిగే నష్టాన్ని కూడా పశ్చాత్తాపంతో కూడిన అనుగ్రహం ద్వారా శుభంగా మార్చవచ్చు. అందుకే అరటి చెట్టును చూసినప్పుడల్లా దాని వెనుక ఉన్న పౌరాణిక నేపథ్యాన్ని, దుర్వాసముని కథను గుర్తు చేసుకుందాం. కేవలం పండుగా కాకుండా మన సాంస్కృతిక ఆధ్యాత్మిక జీవితంలో ఒక అంతర్భాగంగా నిలిచిన Kadalee Vruksham యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం.
ఇకపై మీరు పూజలో అరటిపండును చూసినా, పెళ్లిలో అరటిబోదెలు కట్టినా దాని వెనుక ఉన్న శుభపద్ర త్యాగం మరియు దుర్వాసముని వరం గురించి తప్పక గుర్తుచేసుకోండి. మీరు ఈ అరటి చెట్టు కథ గురించి మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Dharma Shastram ఛానల్ సభ్యులందరికీ ధన్యవాదాలు.